Safe, okay? Better be safe, do it slow, okay? Let's say ఈయన మీరు, నేను పరిశుద్ధాత్మను అనుకోదాం. Okay, illustration. మనందరం దేవునితో చక్కగా బ్రతుకుతున్నాం అంటాం, కానీ అప్పుడప్పుడు కొన్నిసార్లు పోయి కొన్ని గోతుల్లో పడతాం, అవునా కదా? కొన్ని చేయకూడని పాపాలు చేస్తాం, మాట్లాడకుండా మాటలు మాట్లాడతాం, తలంచుకుని తలంపులు తలుస్తాం, అనుకోనిది జరిగిస్తాం, కొన్నిసార్లు దేవునికి విరుద్ధమైనది జరిగిస్తాం. కొన్నిసార్లు అపవాది చేస్తున్న ట్రాప్స్ని బట్టి, వాడు పెట్టిన ట్రాప్ని బట్టి కొన్నిసార్లు పడతాం. బైబిల్ తెలియజేస్తుంది, మనం పడమని కాదు, పడినను అది పాయింట్. ఎట్లా లెగుస్తావు? నీ అంతట నువ్వు కాదు, అక్కడే హెల్పర్ కావాలి. అక్కడ హెల్పర్ ఉంటేనే షూరిటీ. అదే నేను ఇల్లుస్ట్రేట్ చేయబోతున్నాను. Let's say ఈయన వెళ్ళాడు, అక్కడ ట్రాప్లో పడ్డాడు. పోరనన్నా స్లోగా పో, పడ్డాడు. పడినోడు కూర్చుంటాడు. ఎవరు వచ్చారు అందరికీ? వచ్చారు, టార్చర్లు వచ్చారు, అన్ని రకాల అన్ని రకాల వచ్చాయి. వ్యాధులు అనుకోవచ్చు, జబ్బు అనుకోవచ్చు, ట్రాప్లో పడ్డావు, అదొచ్చింది, ఇదొచ్చింది, ఆ బాధ ఈ బాధ. ఇప్పుడు ఆయన స్థితి ఏంటి? చూసి అక్కడ రాయబడింది sun. What is the word sun? Holy Spirit our helper, sun partner. ఇప్పుడు నేను చేయాలంటే ఏం చేయాలి? నానా బిడ్డలారా ఏం చేస్తున్నారు మీరంతా? హలో పా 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 ఓయ్ నీకేంటి సపరేట్ చెప్పాలా? పా. ఇప్పుడు ఏం చేశాను? ఆయన ఎక్కడున్నాడో I came partnering with him. ఈయన ఎవరైతే ఈయనను వేధిస్తున్నారో యాంటీ డిఫెన్స్. నెక్స్ట్ ఏంటి మీరు చెప్పండి? లుంబనో అంటే అర్థం ఏంటి? To seize, desire. నా ఆశ ఏంటి? నా బిడ్డను తీసుకుని మరలా పైకి వెళ్ళాలి. Go back, start back, give him a fresh opportunity, make things new, make a better challenge, give him a better life, make him fulfill the purpose, the destiny what God has planned. దా వెళ్ళి ఈసారి ఆ ట్రాప్లో పడద్దు. I'm here, the helper is here. I'm just a helper. I could be God, but then I'm standing by you.
అర్థమవుతుందా అండి? ఇప్పుడు ఈ మాటకి అర్థమే ఇంటర్సెషన్. అక్కడ చూస్తాం the word intercession చూసినప్పుడు it is completing the text. Thank you నాన్న. It is completing the text which says, Greek మాట పెద్దది రాసుకోలేరులే, హోప్రే ఇంట్రగో అన్న మాట వస్తుంది.